హాయ్ ఫ్రెండ్స్, సుబహానల్లా MD vegetable nursery, MD Hasan Agritech, Gundreddipalli. Friends, మనం అయితే ప్రజెంట్ సత్తెనపల్లిలో ఉన్నాం. అన్న దగ్గరికి వచ్చాం. అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు దార్ల సురేష్ అండి. మాది సత్తెనపల్లి మండలం, అబ్బూరు విలేజ్. గత 20 సంవత్సరాల నుంచి మేము మిరదోట అనేది సాగు చేస్తూ ఉంటాం. కానీ గత 9-10 సంవత్సరాల నుంచి రైతుకి ఎటువంటి లాభం రావట్లా.
Okay
25 quintal పండిస్తున్నారు, 30 క్వింటాలు పండిస్తున్నారు, దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఎందువల్ల ఉపయోగం లేదంటే పెట్టుబడి వచ్చరికి ఒక ఎకరానికి 1,25,000 నుంచి 1,20,000 అవుతుంది.
okay
30 quintal పండించినా కానీ దానివల్ల ఉపయోగం ఉండట్లా. కౌలు ఒక 30,000 అవుతుంది, పెట్టుబడి 1,25,000, కోత కూలి ఒక 70,000, 2 లక్షలు అయిపోతుంది అక్కడే. ఇక ఎంత కొంటున్నారంటే కింటా 14,000 13,000. ఎటువంటి లాభం లేదు.
okay
దానివల్ల ఏం జరుగుతుందంటే ఎంత పండించినా రైతుకు ఉపయోగం లేదు.
okay
అప్పుడు నేనేం ఆలోచించి, నేను చదువుకొని నేను ఎంబీఏ చేశానండి. ఏ విత్తనం అయితే మార్కెట్లో మేలుగా ఉంది, దేనివల్ల ఉపయోగం, అసలు ఎందుకు ఇంత పెట్టుబడి అవుతుంది, నేను దాన్ని పరిగణలో తీసుకొని కొంత విత్తనాల మీద పరిశోధన చేసుకున్నాను. మార్కెట్లో కొత్తగా వచ్చిన విత్తనాలు ఒక 3-4 ఉన్నాయండి మేజర్గా.
okay okay
3-4 ఇట్లో ఏది బాగుందంటే ఎనిస్టా కంపెనీ వాళ్ళు నాకు 3 సంవత్సరాల క్రితం 3 వెరైటీలు ఫ్రీగా ఇచ్చారు.
okay
నేను 3 సార్లు వేసానండి.
okay
ఒక్కోసారి ఒక్కో కింటా వచ్చింది. బాల, భీష్మ, అదిర 3 వేసాను.
okay
3 కూడా 3 సార్లకు ఒక కింటా కాడికి 3 కింటాలు అయినాయి.
okay
దాని పెట్టుబడి ఎంత అయిందంటే ఒక 8 రోజులకి నేను ఒక ముందు స్ప్రే చేస్తున్నాను.
okay
ఇప్పుడు ఇది ఉందండి 303.
okay
ఇది ఖచ్చితంగా నేను అక్టోబర్ 16వ తారీఖు వేసాను.
okay
ఇవాళకి వేసి 2 నెలల 20 రోజులు అవుతుంది. దీనికైనా పెట్టుబడి ఇప్పటికి నాకు 25,000 అయిందండి.
okay
25,000 అయింది. ఈ కాపు కానీ, చిక్కదనం కానీ, కాయ ఫ్రూట్ సైజు కానీ అప్రాక్సిమేట్లీ ఇది ఒక 7 సెంటీమీటర్స్ ఉండిద్ది.
కంపల్సరీగా.
దానివల్ల ఈ పెట్టుబడి తగ్గడం వల్ల నాకు రూపాయి మిగిలింది ఇక్కడ. అదండి, ప్రతి ఒక్క రైతు కూడా ఈ విత్తనం చాలా మంచిది, ఉపయోగించుకోండి, వినియోగించుకోండి. పాత రోజుల్లాగానే రైతులు కూడా లాభాలు ఆశించాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు మిగతా వెరైటీలకు దీనికి డిఫరెంట్ ఏందన్నా? ఎన్ని పెట్టుబడి?
పెట్టుబడి చాలా తగ్గిద్దండి. పెట్టుబడి 80,000 తగ్గిద్ది ఎకరాకి, 70,000 నుంచి 80,000. దీనికి వేసిన పిండి కట్టలు నేను ఇప్పటికి 3 వేసానండి.
ఓకే.
నా పక్క రైతు, అటు రైతు కానీ ఇటు రైతు కానీ వాళ్ళు 20 కట్టలు వేసారు, నేను 3 కట్టలు వేసాను.
ఓకే.
అంటే ఇది దేనివల్ల గొప్పతనం అంటే జెన్యునిటీ పవర్ ఎక్కువ దీనికి, విత్తనానికి. 8 రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ చేస్తున్నారు వాళ్ళు, 3 రోజులు స్ప్రేయింగ్ చేస్తున్నారు. ఎటువంటి పెస్ట్ కానీ, సక్కింగ్ పెస్ట్ కానీ, నల్లి కానీ, ఇప్పుడు నల్లి అనేది ప్రస్తుతం ఉన్న దాంట్లో నల్ల తామర పురుగు చాలా ఎక్కువ ఉందండి. దగ్గర రండి ఒకసారి, ఎక్కడ నల్ల తామర పురుగు కానీ ఏదైనా ఉందండి?
ఓకే.
దీనివల్ల నాకు ఎక్కువ స్ప్రేయింగ్ చేసే అవసరం లేదు. అదండి విత్తనంలో గొప్పతనం.
ఓకే. ఇప్పుడు NalliThamara అటాక్ అయినప్పుడు మీరు ఏమేమి స్ప్రే చేస్తారు మామూలుగా?
నేను నార్మల్ స్ప్రేయింగ్స్ అండి, స్పెషల్గా స్ప్రేయింగ్స్ అనేది ఏముండదు, నార్మల్ స్ప్రేయింగ్.
నార్మల్ స్ప్రే.
దీనికి ఏం లేదండి, ఏం లేదు.
3 రోజులకు ఒకసారి విపరీతంగా కొట్టేది ఏమి ఉండదు. ఓకే.
ఇప్పటికైనా నాకు ఖర్చు ఖచ్చితంగా 25,000 అయిందండి.
ఇప్పుడు 3 సంవత్సరాలు చేస్తున్నారు కదన్నా, అంటే రైతులకు చెప్పడానికి ఎన్ని క్వింటాలు వస్తుంది ఎకరాకి? ఇది
నిరుడు భీష్మ వచ్చేసరికి 60 క్వింటలు అయిందండి.
ఎకరాకి ఎకరన్నరకి.
ఎకరన్నరకి, ఎకరానికి 40 క్వింటలు అయింది.
ఓకే.
దానికి కూడా పెట్టుబడి చాలా తక్కువ అండి. నిరుడు వేసాను, ఈ సంవత్సరం నేను 303 వేసాను.
అదండి.
ఓకే. ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్ని క్వింటాలు కావచ్చు అని అనుకుంటున్నారు మీరు మామూలుగా అంచనా?
నేను నిరుడు మీద ఒక 5 గంటలు తగ్గింది 35 కాడికి వచ్చింది అనుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం వేయటం వర్షాభావం వల్ల నేను వేయలేకపోయినా టైంలో కొంచెం లేట్ పట్టింది నేను వేయటం. ఈ సంవత్సరం నెల
ఓకే, ఇది ఏ టైంలో వేసుకుంటే బాగుంటుంది?
అక్టోబర్ ఫస్ట్ వీక్లో వేయాలండి.
October first week.
First వీక్లో వేయాలి. ఫస్ట్ వీక్లో కానీ వేసుకుంటే అటు ముదురు కాదు ఇటు లేత కాదు, సరిపోద్ది.
ఓకే, ఒకవేళ వర్షానికి అటు ఇటు అయినా కానీ కొంచెం తట్టుకునే.
అప్పుడు సరిపోతుంది.
ఓకే,
అక్టోబర్ కన్నా ముందుగా వేసినా కానీ ఇబ్బంది, అక్టోబర్ తర్వాత వేసినా కానీ ఇంత దిగుబడి మనం తీయలేం. అదండి రీజన్ ఏంటంటే టైం,
రీజన్ ఏంటండి? ఓకే, వాతావరణం అనుకూలించకపోవడం.
వాతావరణం.
ఓకే, అంటే మిగతా వెరైటీలకు వైరస్ వస్తుంది కదా, అంటే అది వేసుకోకుండా ఇది వేసుకుంటే అంటే కాయ వెయిట్లెస్ వస్తుందా కొంచెం?
అవును, కాయ వెయిట్ ఎక్కువ అండి దీనికి. గింజ చాలా ఎక్కువ, గింజ శాతం అనేది చాలా ఎక్కువ ఉంటుందండి.
జూమ్లో.
గింజ శాతం చాలా ఎక్కువ. ఒక్కొక్క కాయలో సరికి 110 గింజల నుంచి 108 గింజలు ఉంటాయండి.
ఓకే
దానివల్ల కాయ బరువు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే
బస్తాలు మోయడానికి కానీ కూలీలు కానీ బాగా ఇబ్బంది పడతారు ఈ దీని విషయంలో. దానివల్ల మేము చిన్న చిన్న మూటలు కట్టేసి ట్రాన్స్పోర్టింగ్ చేసుకోవాల్సి వస్తుంది కళ్ళం కాడికి.
ఓకే.
అదండి.
అంటే ఇప్పుడు నీకు ఇది మామూలుగా వైరస్ తట్టుకుంటుంది అన్ని బాగుంది. తెలపరకాయ ఏ విధంగా వస్తుందన్న మామూలుగా? తెల్లకాయ,
అర్థం.
తాలుకాయ
తాలుగా అయినా ప్రజెంట్ అసలు ఏం లేదండి.
అంటే మామూలుగా అంటే మీరు 3 సంవత్సరాలు చేస్తున్నారు కదా, అంటే రైతులకు తేజ అనేసరికి కొంచెం తెలపర ఎక్కువ పోద్ది, తాలుగా ఎక్కువ పోయింది.
మామూలుగా అయితే తాలుగా శాతం అనేది చాలా తక్కువ ఉండిద్దండి. ఎందుకు ఉండిద్ది అంటే దీనికి కూడా యాంత్రాకోనస్ వ్యాధి కూడా తట్టుకునే శక్తి ఉంది దీంట్లో.
ఓకే
తాలుగా దేనికి అంటే వాతావరణ పరిస్థితులు తట్టుకోలేక ఒడిదుడుకులు కాయలోనాయి, అప్పుడు మచ్చ ఏర్పడింది, యాంత్రాకోనస్ వచ్చింది. ఆ యాంత్రాకోనస్ వ్యాధిని కూడా తట్టుకునిద్ది ఇది,
ఓకే, అంటే అటువంటి మందులు కూడా అడగదు ఇది.
అడగదు.
ఓకే, ఎకరాకి ఎన్ని క్వింటాలు కావచ్చు తాలు రకాలు?
తాలుగా లేదు మహా అయితే ఒక 50 కేజీలు 40 కేజీలు అంతే ఎకరాకి.
ఓకే, ఎకరాకి ఒక కింటా అవుతాయి.
కింటా అవ్వండి, కింటా అయితే బాగా అయినట్టే, బాగా అయినట్టే.
కింటా కూడా. ఓకే ఓకే, 50 కేజీలు అవుతాయి.
ఒక 50 కేజీలు అంతే, అంతే
ఓకే, అంటే ఆరడానికి కూడా పెద్దగా అవసరం పడదు.
అవసరం పడదు,
ఓకే, జస్ట్ గేడింగ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు.
అంతేనండి, సింపుల్.
ఓకే, ఈ స్టాక్ పెట్టడం అట్లాంటి ఏమైనా చేశారండి మీరు?
చేశాను, నిరుడు చేశానండి, ఆగుతుంది, ఆగుతుంది.
బాగా అవుతుందా ఏసీ కానీ కలర్ షైనింగ్ కానీ?
నిరుడు స్టాక్ పెట్టాను, భీష్మ మొత్తం స్టాకే పెట్టాను నేను.
ఓకే
మన లాస్ట్ మంత్లో నమ్మాను, అంతే.
ఓకే ఓకే
అదే షైనింగ్ ఉంది. నేను కోసినప్పుడు అయితే ఎట్లా ఉంది, ఇప్పుడు కూడా అదే షైనింగ్ ఉంది.
ఓకే, రైతు వేసుకోవడానికైతే ఎనిస్టా వాళ్ళది 303 అనేది బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
కంపల్సరీగా వేసుకోవాలండి. ఇది వచ్చి చూసుకోవాలా, ఐ కాంటాక్ట్ ఉండాలా విత్తనానికి ముందర. ఎవరో చెప్పారు, ఏదో చూసాము, దాని ద్వారా నేను వచ్చి వేసుకున్నాను, ఇది బాగా పండలేదు అని అనుకోకూడదండి.
ఓకే
రావాలా, చూసుకోవాలా, ఐ కాంటాక్ట్ ఉండాలా.
ఓకే
దానివల్లే మనం ఇంకొంచెం మనకు కూడా జ్ఞానం పెరిగిద్ది.
ఓకే,
నేరుగా వచ్చి విత్తనం చూసుకునేదానికి ఎవరో ఫోన్లోనో చెప్పేదానికి చాలా తేడా ఉంటుంది.
మీరు ఎన్ని ఎకరాలు వేస్తారన్నా ఇది?
ఇది ఈ సంవత్సరం 5 ఎకరాలు వేసానండి ఈ వెరైటీ.
ఈ వెరైటీ.
నిరుడు ఎకరన్నర వేసాను, ఈ సంవత్సరం 5 ఎకరాలు వేసాను.
ఓకే
మొత్తం 12 ఎకరాలు వేస్తానండి. 12 ఎకరాల్లో ఇది 5 ఎకరాలు వేసాను.
ఓకే, మిగతా వెరైటీలు కూడా వేస్తారు.
వేస్తాను.
ఓకే, వాటితో పోలిస్తే ఇది చాలా వరకు ఓకే.
చాలా బెటర్ అండి, దాంతో పోలిస్తే చాలా బెటర్.
అంటే ఒకవేళ చాలా మంది అంటే మనం ఏదో చెప్తాం అనుకుంటారు కదా, మీ నెంబర్ ఏమైనా చెప్పగలుగుతారన్నా రైతులకి?
చెప్తానండి, నా నెంబర్ 9966165545. మా దబ్బూరు విలేజ్, గుడిపూడి తార్ రోడ్డు వెంబటే మా పొలం, వచ్చి చూసుకోవచ్చు అండి.
ఓకే, అంటే ఎవరికైనా డౌట్ ఉంటే ఆ నెంబర్కి ఫోన్ చేయండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా చెప్తాడు. అంటే ఇది ఏ విధంగా నాటుకోవాలి, అసలు దీనికి ఎటువంటి అప్పుడు స్ప్రేలు కూడా అసలు అంత అవసరం కూడా
ఉండదండి. ఖచ్చితంగా 8 డేస్కి ఒక స్ప్రే పడితే సరిపోద్దండి.
ఓకే, ఓసారి కాప్ సెట్టింగ్ కూడా చూసుకోండి, ఏ విధంగా ఉంది అసలు ఏంటి అనేది కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది మీకు కూడా.
అది కాయ సైజు కానివ్వండి చూసుకో,
పక్కా తేజాలు కలిసిద్దానా లేకపోతే?
పక్క ప్యూర్ తేజానండి, ప్యూర్ తేజ, దీంట్లో ఎటువంటి మార్పు లేదు.
ఓకే ఓకే, చూడండి అసలు చెట్టుకు దగ్గర దగ్గర చాలా వరకు చెట్టు నిండా కాయలే ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటది. ఎందుకంటే ఆకు మధ్యలో కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంటది. చూడండి కాయ సైజు కానీ, అంటే ముడత ఏమైనా వచ్చే ఛాన్స్ ఉంటుందన్నా కాయ ఎండిన తర్వాత?
లేదండి, ఈ 303లో ముడత అనేది లేదు. ఆల్రెడీ మా వేరే వాళ్ళు మా ఊర్లో వేశారు, వాళ్ళు కోసారు, ఎండబెట్టారు కూడా, ముడత అనేది రాలే, ప్యూర్ తేజానండి.
ఓకే, మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేసింటారన్నా? ఎన్ని ఇష్టం అవ్వలేదు? 303
303 మొత్తం 6.5 ఎకరాలు వేశారండి.
6.5 ఎకరాలు.
6.5 ఎకరాలు కూడా నేనే ఇప్పించాను వాళ్ళకి కూడా.
ఓకే, నెక్స్ట్ ఇయర్ ఎన్ని ఎకరాలు పడవచ్చు ఇది?
మా ఊరు చాలా శాతం ఇదే పడిద్దండి.
Next year. Okay,
ఇప్పటికే నా చేను చుట్టుపక్కల వాళ్ళందరూ ఈ వెరైటీ ఏంది, ఈ వెరైటీ ఏంది అని అడుగుతూ ఉన్నారు. ఎక్కువ శాతం ఇదే పడిద్ది, 303 పడవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము ఇక్కడ ఆల్రెడీ వీడియోలో చూసింటారు కదా మీరు, కోసిన తర్వాత అసలు ఎలా ఉంది ఏంటనేది మనం తెలుసుకుందాం. నా ఏం పేరు అన్న మీ పేరు?
కృష్ణ అండి.
కృష్ణ. ఓకే, కోసి ఎన్ని రోజులు అవుతుందన్నా?
అబ్బూరు గ్రామం. కోసి 13 రోజులు అవుతుందండి.
ఓకే, ఇప్పుడు మార్కెట్లో తేజ కంటే ఎక్కువ పోతుందా? అంటే తేజ కంటే కలిసిపోతుంది.
తేజలో కలిసిపోతుందండి. ఇబ్బంది
ఓకే, ఇప్పుడు రైతు వేసుకున్న తర్వాత వైరస్కు బాగానే తట్టుకుంటుంది.
బాగానే తట్టుకుంటుందండి. విత్తనం బాగానే ఉంది. బొబ్బర్ లేదు.
ఓకే, అంటే వర్షానికి దెబ్బతిన్న తోట ఇది అయినా కానీ తెలపరు కూడా నాకు తెలిసినంత వరకు తక్కువే అయినట్టుంది.
ముందుకు విత్తనం బాగుంది. వర్షానికి దెబ్బతిన్నదా? ఏం లేదు, తక్కువే అయింది.
ఎన్నో ఒక 30 కేలు అయితే ఉన్నాయి.
అంతే, 40 కేజీలు 30 కేజీలు.
ఓకే, అంటే రైతు వేసుకున్నా కానీ ఇబ్బంది ఏమి ఉండదు.
ఇబ్బంది ఏమి లేదు.
ఓకే,
ఇతను 2.5 ఎకరాలు వేసాడు మొత్తం. ఇది మనం సిఫార్సు చేయడం వల్ల 1 ఎకరా 20 సెంట్లకి వేసుకున్నాడు. అతను ఓన్గా ఒక వెరైటీ తెచ్చుకున్నాడు, అతను వేసుకున్నాడు.
ఓకే
అది వర్షానికి దెబ్బతిని కంప్లీట్గా బిల్ట్ ప్రాబ్లం వచ్చేసి అయిపోయింది.
ఓకే,
ఇది మాత్రం ఇప్పుడు 10 క్వింటాలు ఏమైతాయండి.
10 క్వింటాలు. ఓకే, మొత్తం ఎన్ని క్వింటాలు కావచ్చు ఈ సంవత్సరం వేసుకున్నందుకు?
25 నుంచి 35 అండి.
25 నుంచి 35. ఓకే, మీ ఊర్లో వచ్చి కొంటారా, మీరు మళ్ళీ గుంటూరు తీసుకెళ్ళి అమ్మాల్సిందేనా?
మా ఊర్లోనే కొంటారు.
మీ ఊర్లోనే కొంటారా? అడుగుతున్నారా, వచ్చారా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారన్న ప్రజెంట్?
మార్కెట్ పెట్టింది తేజవాడి 13, 12,000 అటు అడుగుతున్నారు.
ఓకే, అంటే ఇప్పుడు ఈరోజు స్పీడ్ అయింది కొంచెం, 17,800 ఉంది ఈరోజు.
అదే.
ఓకే, రైతు అయితే వేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఓకే, ఇప్పుడు మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత అన్న మీరు పోయిన సంవత్సరం వేశారు కదా, ఇది వెయిట్ ఎక్కువ వస్తుందా?
వెయిట్ చాలా ఎక్కువ వస్తుంది, గింజలు ఎక్కువ ఉంటాయి.
వెయిట్ ఎక్కువ వస్తుంది. ఓకే
మిగతా తేజాని 4 కాయలు కాటాలు పెట్టుకుని ఈ కాటాలు పెట్టుకున్నా కూడా మనకి సింపుల్గా అర్థమైపోతుంది.
ఓకే, గింజలు కూడా ఎక్కువనే వస్తాయి.
ఎక్కువ ఉంటాయి.
నేను 110 గింజలు వస్తాయన్నా?
110 నుంచి 108, 110, 100 అబవ్ ఉంటాయి.
150 ఉంటాయి.
అబవ్ ఉంటాయి. మామూలు నార్మల్ తేజాకి 48, 30 ఉంటాయి.
ఓకే ఓకే, దీనికి 110 వస్తాయి.
110 వస్తాయి.
ఓకే ఓకే, thank you అన్న.
Thank you sir.